ఒకటి మన ముఖం, అది కళ్ళతో కనిపిస్తుంది. మరొకటి మన హృదయం, అది కేవలం అంతరాత్మతో మాత్రమే కనిపిస్తుంది. మన ముఖం ఏదైతే ఉందో దానిని ఈశ్వరుడే అందరికీ ప్రసాదించాడు. కానీ ఈ హృదయం, ఈ హృదయం ఎలా ఉంటుంది అంటే మన జీవితం యొక్క అనుభవం అలాగే మన లక్ష్యాన్ని ఇది నిర్ణయిస్తుంది. అంటే కళ్ళతో కనిపించే ఈ ముఖం, దీంతో కేవలం ప్రపంచం మిమ్మల్ని చూడగలుగుతుంది, అలాగే మిమ్మల్ని గుర్తుపట్టగలుగుతుంది. కానీ ఒకవేళ ఈ ప్రపంచంలో మీకు నిజమైన విలువలు, గౌరవం కావాలనుకుంటే అప్పుడు మీరు మీ అంతరాత్మని వ్యక్తపరచాల్సి ఉంటుంది. చూడండి, ఇలా చెప్పుకుంటూ పోతే అసురుడు ఎవరైతే ఉంటారో తను మన శరీరంలో ఉండడు, మన హృదయంలో ఉంటాడు. ఒకవేళ మనం ఆ అసురుని మన మనసులో నుంచి తీసేస్తే అప్పుడు శరీరంలో ఆ అసురుడు మిగిలి ఉంటాడు. అందుకే మీ హృదయాన్ని ఇంకా శుద్ధిపరిచి నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.